కేంద్ర ప్రభుత్వం అనాలోచిత విధానాల వల్ల దేశవ్యాప్తంగా పారిశ్రామిక రంగం కుదేలవుతోంది అని, ఈ తరుణంలో అంతా అప్రమత్తంగా ఉండాలి అని సీసీఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శి ఎంఏ బేబీ అన్నారు. సిపిఎం ఆధ్వర్యంలో విశాఖ ఉక్కు పరిరక్షణ కోరుతూ కొత్తగాజువాక నుండి పాతగాజువాక వరకు కార్యకర్తలు మహాప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంఏ బేబీ మాట్లాడుతూ గత ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం కార్మికులు, ఉక్కు నిర్వాసితులకు ఇచ్చిన హామీలను ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించారు. స్టీల్ ప్లాంట్కు ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చామని చెప్పుకుంటున్న సీఎం చంద్రబాబు ప్యాకేజీలు ఎవరికిచ్చారని ప్రశ్నించారు. ఇక ఒక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయినా ఉక్కు ప్రైవేటీకరణను ఆపి ఉక్కుకు సొంత గనులు కేటాయించేలా కృషి చేయాలన్నారు. పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహారావు, నాయకులు కె లోకనాథం, ఎస్ పుణ్యవతి, జగ్గునాయుడు, అయోధ్యరామ్, శ్రీనివాసరాజు తదితరులు పాల్గొన్నారు.
We are all engaged in a struggle to protect the Visakh Steel Plant, which in fact is the best steel plant in our country. It belongs to the people of Vizag. Vizag Steel Plant belongs to the people of Andhra Pradesh, and also this best steel plant, Vizag Steel Plant, belongs to the people of India. And Narendra Modi and Chandrababu Naidu wants to steal, loot this asset of the people, and they want to hand it over to Adanis and Ambanis. Here from this massive rally, we declare that we will not allow Narendra Modi and Chandrababu Naidu to loot the valuable asset of the people, that is Vizag Steel Plant, and we don't allow this to be handed over to looters like Adani and Ambani.
భారతదేశంలోనే ప్రతిష్ఠగాంచినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాటంలో మనందరం కూడా తీవ్రంగా నిమగ్నమై ఉన్నాము. ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేటువంటిది ప్రసిద్ధిగాంచింది. వీళ్ళందరికీ ప్రజల యొక్క ఆస్తి, దేశం మొత్తానికి చెందినటువంటి ఆస్తి. ఇటువంటి ఆస్తి కలిగినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని అదానీలకి అంబానీలకి కూడా అప్పచెప్పేద్దామని చెప్పేసి ఆ రకంగా కార్పొరేట్లు అందరూ లూటీ చేయడానికి, దోపిడీ చేయడానికి, దాన్ని అందజేయడానికి మోడీ ప్రభుత్వం అనేటువంటి కుట్రలు పన్నుతోంది. దాన్ని ఖచ్చితంగా మనం మాత్రం అనుమతించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా తిప్పి కొడతామని చెప్పి చెప్తున్నాను.
Friends and comrades, I know, like you, tomorrow happens to be the first death anniversary of our former General Secretary, our beloved comrade Sitaram Yechury. Now, when I pay tribute to the memory of Comrade Sitaram Yechury, I am sure you would also recall how Comrade Sitaram Yechury was in the forefront of the struggle of the Vizag people, the working class of Vizag Steel Plant, when you were struggling against the privatization. He came here, he expressed his solidarity with you. Therefore, when we pay tribute to Comrade Sitaram on the occasion of his first death anniversary, we take the pledge with redoubled energy and strength. We will carry forward the struggle to protect Vizag Steel Plant for the people, the workers, and for the country.
మీకు నాకు అందరికీ తెలిసినటువంటిదే, మన ప్రీతం నాయకుడైనటువంటి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి యొక్క ప్రథమ వర్ధంతి అనేటువంటిది ఈ రోజు జరుగుతుంది. ఆయనకు నివాళులు అర్పించడం అంటే ఖచ్చితంగా ఈ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళడం నిజమైనటువంటి నివాళి. ఆయన కూడా ఈ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాటంలో ముందు భాగం నుండి మీ అందరితో కూడా కలిసి ఇక్కడే బహిరంగ సభలో కూడా పాల్గొని ఆ రకంగా మా అందరూ కూడా సంఘీభావం తెలియజేశారు. కాబట్టి మనం ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేయడం ద్వారా స్టీల్ ప్లాంట్ పరిరక్షణ చేస్తామని చెప్పి ప్రతిజ్ఞ పూనడంలో అనేటువంటిది మన సీతారాం ఏచూరి గారికి ఇచ్చే నిజమైన నివాళి అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి.